Mana Mangalagiri 2.0 పుస్తకం పరిచయం. గుంటూరు జిల్లా మంగళగిరికి చెందిన న్యాయవాది, రచయిత సావిత్రీపతి మాదిరాజు గోవర్ధనరావు రాసిన మన 2.0 పుస్తక ఇటీవల స్థానిక శాసనసభ్యులు, విద్య, ఐటీ శాఖల మంత్రి Nara Lokesh ఆవిష్కరించారు. Mana Mangalagiri 2.0లో మంగళగిరి చరిత్రను సమగ్రంగా రాసినట్లు రచయిత Govardhan మంగళవారం స్థానిక జర్నలిస్టులకు వివరించారు. స్థానిక విలేకరులకు ఆయన ఈ పుస్తకాన్ని అందజేశారు. మంగళగిరి చరిత్ర అధ్యయనంలో దిట్ట అయిన Govardhan గతంలో కూడా Mana Mangalagiri అనే పేరుతో ఒక పుస్తకం రాశారు. ఈసారి 546 పేజీలతో మంగళగిరిలోని అన్ని రంగాల సమగ్ర సమాచారంతో దీనిని తీసుకువచ్చారు. ఈ పుస్తకంలోని సమాచార సేకరణ కోసం Govardhan ఎంతో శ్రమించారు. ఈ కార్యక్రమంలో Mangalagiri Press Club అధ్యక్షుడు వానపల్లి బ్రహ్మనాయుడు, సీనియర్ జర్నలిస్ట్ కొలికపూడి రూఫస్ తదితరులు పాల్గొన్నారు.